నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వచ్చినటువంటి మహిళలకి చేతుల కార్యక్రమాన్ని అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు దానితో పాటుగా చేయత నేతలను అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు దానితో పాటు మత్స్యకారు వేట విలా సమయంలో మత్స్యకారు సడుతున్నటువంటి అన్నదాటిని ఆదుకోవడం కోసం మత్స్యకారుల భరోసా అందించాడు జగన్మోహన్ గారు అన్ని కాలిపోయా ఇదా మీకు బీసీల పట్ల ప్రేమ దాం ఎందుకంటే మరి ఈ వర్గానికి కదా సంక్షేమం అవసరం ఈ వర్గానికి కదా ప్రభుత్వ సహాయం అవసరం ఈ వర్గానికి కదా ప్రభుత్వం మీద ఆధారాలు జీవిస్తున్నాయి అటువంటి తరుణంలో వీరికి అందాల్సినటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఏడా ఇరవై నాలుగు వేది జ్ఞాత రాస్తాను దాని గురించి మీరు ఎక్కడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు అలాగే మీరు మరొకసారి నేను గమనించింది ఏమిటి అంటే మీరు చాలా సందర్భాలు అంటారు నేను ఐటీ రంగాన్ని ఈ రాజధాని పెంచాలి అంటే మీ ప్రతి స్పీచ్లో నాకు ఒక పదం ఉంది నేను సూటిగా ఉంటుందని అడిగారు మీరు ఐటీని ప్రోత్సహించే సమయానికి ఐటీలో ప్రవేశించిన వాళ్ళందరూ కూడా ఉన్నత వర్గాలు డబ్బున్న వాళ్ళు బీసీ లెవర్ కూడా ఐటీ రంగంలోకి అడుగు పెట్టలేకపోయారు కారణం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు మీరు తొంభై నాలుగులో ముఖ్యమంత్రి తొంభై ఐదులో ముఖ్యమంత్రి రెండు వేల నాలుగు వరకు ఉన్నారు ఐటీ భూమి ఎప్పుడు వచ్చింది తొంభై ఏడు వచ్చింది తొంభై ఏడు నుంచి రెండు వేల వరకు ఈ బీసీ వర్గాలన్నీ కూడా ఐటీకి ఉన్నాయి

ఏ వర్గాలైతే చదువుకోవాలని కోరుకోండి ఏ వర్గాలకి చదువుకోవాలని తప్పనుండి డబ్బు లేక డబ్బు లేక చదువుకు దూరమయ్యి ఆ వర్గాలు చదువుకోని కారణం చేత అంది వచ్చినటువంటి అవకాశం ఐటీ భూమిలో ఎంటర్ అవ్వలేకపోయారు ఒకసారి గమనించండి ఐటీలోకి ఎంటర్ అవ్వడానికి పదిహేడు కాలం పట్టడానికి కారణం అయితే కదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం బీసీ వర్గాల జీవితాల్లో మార్పు తీసుకొస్తే మీరు నిర్ణయం తీసుకునే కారణం చేత బీసీ వర్గాలకు నష్టం జరిగింది ఆ నష్టానికి కారణం మీరేది మీరు అంటారు ఆ రోజు ఇంగ్లీష్ రాదు ఐటీలోకి వెళ్ళేటప్పుడు ఆ స్టూడెంట్స్ అందరినీ కూడా ఐటీకి సంబంధించినటువంటి ఎంట్రీలో ఇంగ్లీష్ కోచింగ్ సిక్కించారు మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియం ఎందుకు ఈ బీసీ వర్గాలు ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళైనా బ్రతకాలనుకున్నప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి ఆ కమ్యూనికేషన్ స్కిల్ ని వాళ్ళకి అందకుండా చూసినటువంటి ఒక ద్రోహం మీద చేసినట్టు కదా ఇంగ్లీష్ మీడియం కానీ వారికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇంగ్లీష్ మీడియం మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించినటువంటి ఐటీ సిలబస్ కానీ పాఠశాలలో పిల్లల్ని ఇంగ్లీష్ విద్యను అందించడం ద్వారా ఈ రాష్ట్రంలో వాళ్ళు ప్రగతి పదాన నడుస్తారనేటువంటి ఆలోచన మీరు ఎందుకు ఆపేశారు ఆ విప్లవాన్ని మీరు ఉద్దేశపూర్వకంగా ఆపేశారే ఇది చేస్తున్న ద్రోహం కాదా ముఖ్యమంత్రి గారు ఆలోచించమని సందర్భంగా నేను మన చేస్తా ఉన్నాను ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పాటించారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ బడి వర్గాలు కానీ పేద వర్గాలు కానీ ప్రభుత్వ సహాయం పొందడానికి ఎవరి దగ్గర చేయి చాయలేదు ఎవరి దగ్గర యాత్ర చేయలేదు ఎవరికి నమ్మలేదు ప్రభుత్వం హాని అనేటువంటి భరోసాతో ఉన్నారు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నేను చెప్తా ఉన్నాను నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల పదకొండు వేల నూట అరవై ఆరు ప్రయోజనాల్ని డీబీటీ ద్వారా ప్రజలకు అందిస్తే అందులో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు రూపాయల బీసీ వర్గానికి అందాయి నాన్ డీపీటీ అందేసుకుంటే ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా అందినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను ప్రభుత్వం మీది మీరు ఇవాళ మీ ముందు లెక్క ఉంచారు గతించినటువంటి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో డిబిటి నాన్ డిబిటి ద్వారా ఒక్క లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో నేరుగా వేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తారు నిన్న ఇంకొక పెద్ద నిజం కాని మాట అబద్ధం చంద్రబాబు నాయుడు గారు నిన్ను అన్నారు నేను యాభై ఆరు కార్పొరేషన్ బీసీవారి కాలంలో నూట ముప్పై తొమ్మిది కులాలు ఉంటే యాభై ఆరు కార్పొరేషన్ పెట్టాను ఇది పెద్ద పెద్దాక పదహారు పది పదహారు పది ఇరవై ఇరవై కరోనా సమయంలో ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయని కులాలకు సంబంధించినటువంటి ఏబిసిడి పథకాలుగా తీసుకుని యాభై ఆరు కార్పొరేషన్లు తీసుకొచ్చి తీసుకురావడం ద్వారా ట్వంటీ సిక్స్ డేట్ అని చెప్పారు కదా ఇవాళ ఆ తారీఖున ఏదైతే పదహారు పది ఇరవై ఇరవై యాభై ఆరు కార్పొరేషన్ ఏర్పడ్డాయి అది మీరు ఏర్పాటు చేశారని చెప్పడం అంటే ఇంతకంటే ఆ బతుంది కార్పొరేషన్ ఏర్పాటు అన్ని సామాజిక వర్గాలకి సమానంగా ప్రభుత్వ సాయం అందాలని చేసింది ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి నేను హైదరాబాద్ కార్పొరేషన్ చేశాను పెద్ద ద్వారా మీడియా ద్వారా అప్పటి వరకు కార్పొరేషన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పంతొమ్మిది కార్పొరేషన్ పంతొమ్మిది కార్పొరేషన్ ఉంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు మీరు ఇంకో పదమూడు కార్పొరేషన్ తీసుకొచ్చారు అప్పటికి కూడా ఏ కార్పొరేషన్ లో కూడా కుర్చీ లేదు బలలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన యాభై ఆరు కార్పొరేషన్ లో చాలాసార్లు ప్రచారం చేశారు ఇప్పుడు అదే లో మీరు అదే కుర్చీలు అదే బల్లలు అదే అధికారులు గతంలో చెప్పారు మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు వాళ్ళకి ఎక్కడ ఇప్పుడు ఏం చెప్పాను కదా లెక్క ఇవాళ బీసీ వర్గాలకి ద్వారా ఒక లక్ష ఎనభై మీరు అన్నారు ప్రతి సంవత్సరం పదివేల కోట్ల రూపాయలు బీసీలు ఖర్చు చేస్తారని బీసీ వర్గాలకి ఖర్చు చేస్తారని పదివేల కోట్ల రూపాయలు అన్నారు ఐదు సంవత్సరాలు లెక్క తీస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఖర్చు చేసి కేవలం ఇరవై వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సంవత్సరానికి బీసీ వర్గాలు పదిహేను వేల కోట్ల రూపాయలు వివిధ రూపాయలు ఖర్చు చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసింది ఐదు సంవత్సరాల డెబ్బై ఐదు వేలు అవసరం ఉంటే ఇప్పుడు నేను చెప్పాను ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలని ఇవాళ వివిధ కార్పొరేషన్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేశారనేటువంటి వాస్తవ విషయం ఇవాళ బీసీ వర్గాల అవసరాలని ప్రతి విషయంలోనూ మీరు నిర్వీర్యం చేస్తా ఉన్నారు బీసీ వర్గాన్ని మీరు అణచివేస్తా ఉన్నారు బీసీ వర్గాల్ని ఏదైతే వాళ్ళ రాజ్యాంగ పెట్టుకున్నారు రాజ్యాంగబద్ధంగా పాలిస్తారని ప్రమాణ స్వీకారం చేసి రాజ్యాంగ విలువలను కాపాడతారని ప్రమాణ స్వీకారం చేసి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల అనుగుణంగానే ప్రజలందరూ జీవిస్తారని దానికి మీరు మర్చోడియంగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఈ పదకొండు మాసాలలో మీరు కొత్త పేరు పెట్టారు రాజ్యాంగానికి అందులో ఎక్కువగా మీరు ఇబ్బంది పెడుతున్నటువంటిది ఎవరిని అనుకున్నప్పుడు బీసీ మన జరిగినటువంటి లింగమయ్య రాష్ట్రాల్లో లింగమయ్య అనేటువంటి ఒక కుటుంబ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మరణిస్తే బీసీ వ్యక్తి కదా ఆ జరిగినటువంటి మరణంలో మీ శాసనసభ్యులకు సంబంధం ఉందనేటువంటి వార్తలు వస్తే కనీసం పోయి పరామర్శ చేయనటువంటి పరిస్థితులు అది పరామర్శ చేయడానికి వెళ్ళిన ప్రతిపక్ష నాయకుల మీద మీ సోషల్ మీడియా కానీ మీ మంత్రులు కానీ రకరకాలుగా చేస్తున్నటువంటి బేసింపులను ఒకసారి గుర్తు చేసుకుంటే మీ సోషల్ మీడియా ద్వారా నిన్న చూసాం ఊరెట్ల మాధవ్ సోషల్ మీడియాలో ఏర్పాటు చేసిన ఎవరైతే కిరణ్ ఉన్నారో కిరణ్ ఆ కిరణ్ వినియోగించింది ఎవరు కిరణ్ ఆ కామెంట్ చేయడానికి కారణం ఎవరు కామెంట్ చేశాడు చేయించారు అతను కామెంట్ చేశాడు మరలా స్వభావం చెప్పించారు అరెస్ట్ చేశారు మీడియాలో డిబేట్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు చాలా సంస్కారం అంతా ఇవన్నీ ప్రభావించింది ఎవరినైనా తప్ప కదా ఒకటి ప్రజలకి వారన్నీ వాస్తవాలు తెలుస్తున్నాయి నాయకులు మీరు నేను అడిగేది ఒక్కటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వాస్తవాలు చెప్పండి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజలకు కొంత నమ్మకం కావాలి మా బాలకుడు మాకు నిజాలు చెప్తాడు మీరు ఎన్నికల ముందు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాల్ని ఇవాళ సవాలు వెళ్తున్నారు గతంలో పెద్ద ఆయన చెప్పాడు బహుశా ఈ దేశంలో ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా నాకు అల్లా పెట్టి ఖాళీ ఉంది వాగ్దానాలు చేశాను వాగ్దానాలు అయితే చేశానో కానీ గల్లా పెట్టి ఖాళీ ఉంది మీరు ఎన్నికలు వెళ్ళే ముందు తెలుసు కదా ఈ రాష్ట్ర పరిస్థితి మీరే కొత్తగా రాజకీయాల్లో రాలేదే అప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మీరు నలభై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీరు మీరు ఎన్ని వాగ్దానాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమేమన్నారు మీరేమన్నారు మీరు తెచ్చి అప్పులు తెచ్చి మీకు పంచుతున్నారు అని చెప్పారు ఆ రోజు కరోనా ఉంది నాయుడు గారు కరోనా సమయంలో ప్రజలు పడ్డ కష్టాలు చూసి ఈ రాష్ట్రంలో ప్రజలు ఆదుకోవలసిన స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి అప్పులు చేసిన ప్రజలను ఆదుకున్నారు ఏ స్థాయిలో చేశాడు అయినప్పుడు సంవత్సరానికి ఆవరేజ్ యాభై వేల కోట్లు మరి తమరు ఈ పది నెలల్లో లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేస్తున్నారు చేశారు కానీ మీరు ఒప్పదన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే గొప్ప సంక్షేమాన్ని అందిస్తారని చెప్పిన మీరు ఇవాళ తెల్ల పెట్టి ఖాళీ ఉంది చెయ్యాలని ఉంది చెయ్యలేకపోతున్నాను కానీ కార్యకుడు జగన్మోహన్ రెడ్డి అని ఆ మాట చెప్పండి ఆ మాటలు చెప్పకండి చెప్తున్నాడు కదా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ తరహాగా తాను ఇచ్చిన మాటలను పోషించుకోలేక ఇచ్చిన మాటలు అమలు చేయలేక ఎల్లా పెట్టి ఖాళీ ఉంది దివాలా తీసామనేటువంటి మాటలు ఏదైతే మాట్లాడుతున్నారో ఇది చాలా చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశంగా ఖండిస్తూ బీసీల పట్ల ప్రత్యేకించి వెనకబడిన తరలక్షే కాకుండా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అన్ని వర్గాల్లో వారిని ఆదుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పలు ప్రయత్నాలు ఆలోచన చేసినట్లయితే కాలంలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రతి నిర్ణయం కూడా ఇవాళ ప్రజారంజితంగా ఉంది మీరు ఆలోచించండి నలభై ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు వచ్చినటువంటి ప్రతి మహిళకి చేరు ఇచ్చాడే ఇప్పుడు ముందు నేను చెప్పాను మీరు పద్దెనిమిది అరవై పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పారే ఎక్కడిచ్చారు ఎప్పుడు ఇస్తారు ఇస్తారా లేదా ఆలోచన ప్రజలకి ప్రజల తరఫున మేము అడుగుతున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం ఇంకొక విషయం మీరు పదే పదే చెప్తా ఏమని నేను చంద్రబాబు నాయుడు గారు మీరు పదే పదే ఒక అబద్ధాన్ని ప్రజలకు వివరిస్తున్నారు ఏమిటది ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ కనిపించింది తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు శాతం తెలుగుదేశం పార్టీ రిజర్వేషన్ కనిపించింది అనేటువంటి మాట్లాడుతారు రిజర్వేషన్స్ కనిపించింది ఇరవై శాతం ఇరవై ఇరవై ఏడు అయింది నాడు పాటు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాజ్యాంగ సభన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు శాతం రిజర్వేషన్స్ అమలు చేస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వాల్లో మీరు ఉన్నారు ఇది కేవలం వాస్తవంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్స్ ని స్థానిక సంస్థల్లో అమలు చేసేటువంటి క్రమంలో అమలు చేసేటువంటి క్రమంలో మీరు చేసినటువంటి ఒక నాటకీయ రాజకీయ పరిణామం వల్ల ఈ రాష్ట్రంలో రిజర్వేషన్స్ తగ్గాయి ఆ విషయం అందరికీ తెలుసు తారీఖు వైపు చెప్తున్నాను డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఏడున పంచాయతీరాజ్ ఎన్నికలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో పాటు ఎస్సీ బిసి మైనారిటీలకు యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి జగన్మోహన్ రెడ్డి గారు

కానీ బిల్లు ప్రతాప్ రెడ్డి గారి చేత అని ఆయన మీ కార్యకర్త మీ నాయకుడు ఆయన చేత మీరు యాభై శాతానికి పెంచకూడదని వాదించినటువంటి విషయాన్ని ఈ బిల్లు ప్రతాప్ రెడ్డి గారు హైకోర్టు తీర్పుని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు కారణం చేత యాభై శాతానికి మించి రిజర్వేషన్ ఉండకూడదని జనవరి పదిహేను ఇరవై సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి స్టే గురించి ప్రజలకు అలాగే మార్చి రెండున హైకోర్టు వేసినటువంటి కేసుపై స్థానిక సంస్థల్లో ఈ ప్రతాప్ రెడ్డి గారు వేసినటువంటి కేసుపై స్థానిక సంస్థ యాభై శాతం మించి రిజర్వేషన్ అమలు చేయకూడదని ఒక ఆదేశాలు వచ్చాయి దీంతో తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు శాతం రిజర్వేషన్ కోల్పోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అంటే రిజర్వేషన్లు కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి బిల్లు ప్రతాప్ రెడ్డి గారు అనేటువంటి మీరు చేసిన మీరు మీ చేసినటువంటి దానికి రిజర్వేషన్ లేకపోతే ముప్పై నాలుగు ఇరవై నాలుగు అయిపోయిందని దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చాలా దుష్ప్రచారం చేస్తాను రెండు వాస్తవ విషయాలు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానికే తెలియజేయాలి నిన్న నాకు నవ్వొచ్చి ఒక చర్మం తిప్పారు ఎవరైతే కుండలు చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి వారిని మళ్ళీ కుండలు చేసే వృత్తిలోనే ఉంచాలనుకుంటారు ఇంకొక ఆడకెళ్ళారు ఆ వృద్ధిలోనే ఉండాలన్నారు ఈ వర్గాలు ప్రపంచాన్ని తెలుసుకోకూడదా మీరు ఇంగ్లీష్ మీడియం మాకు దూరం చేస్తున్నారు మా వర్గాలు దూరం చేస్తున్నారు మీరు కుల ప్రోత్సహించాలంటారు కులవృత్తులకే ఈ వర్గాలు కులవృత్తిని దాటి ఆలోచన చేయకూడదు అంటారు మొన్న అన్నారు మాట మీ మీటింగ్ పిలిచారు మా వాళ్ళు మీటింగ్ అయిపోయిందని ఏమంటారు బీసీలు కేవలం ఓట కోసం ఆలోచిస్తారన్నారు ఆ మీరు చోట నాయకులు వచ్చి మా ధర్మమైన కోరిక తెచ్చుకుంటే ఏ మీ తోకలు కత్తిస్తారన్నారు మా మత్స్యకారు సోదరులు వస్తే మీ తోటి తీస్తారన్నారు మొన్న వచ్చి అంటే మీ మనసులో ఉన్నటువంటి మాట ఎంత న్యూనత భావంతో ఉందో మీరు కేవలం ఒక కోట కాలు చూసే వాళ్ళు అనేటువంటి మాట చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ అవకాశాలు మీరు చేస్తున్న ఈ అవతల ప్రచారాలు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు ఇచ్చినటువంటి మాటలను నేను అమలు చేయకుండా ఈ వర్గానికి అవసరాలు ఏదైతే గడిచినటువంటి ప్రభుత్వంలో అమ్మఒడి కానీ చేయూత కానీ చేదోడు కానీ తోడు కానీ రైతులకు సంబంధించి రైతు భరోసా కానీ నేతల నేస్తం కానీ మత్స్యకారు భరోసా కానీ ఇవన్నీ కూడా సంవత్సర కాలం ఆపేసి బీసీలుస్తారా బీసీలుస్తారా ఇప్పుడు చేస్తారా ఈ అబద్ధాలని ఆపండి బాబు మీరు ముఖ్యమంత్రి స్థానంలో నిజాలు మాట్లాడటానికి ప్రయత్నం చేయమని సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ బీసీలపై దాడులు పెరుగుతున్నాయి బీసీలపై దాడులు పెరుగుతున్నాయి మీరు చేస్తున్నటువంటిది అక్కడ జోగి రమేష్ కోడికని లేదా జోగి రమేష్ గారి లేకపోతే ఇవాళ మాజీ ఎంపీని దుస్కేస్తున్నారు ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమనిపై ఆరోపణ చేసినటువంటి అంటే మీరేసే రిరణ్ ని మీరే పురమాయిస్తారు కిరణ్ చేత మీరే స్వామి కిరణ్ కిరణ్కి మీరే అరెస్ట్ చేయిస్తారు కిరణ్ అరెస్ట్ చేయించడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఉత్తమోత్తమైన పని చేశారు డిబేట్ మీరే పెట్టిస్తారు చర్చలు మీరే చేస్తారు ఇది ప్రజల్ని ఏమార్చడం మోసించడం అని ప్రజలు తెలుసుకోలేరనేటువంటి భావన నుంచి బయట రమ్మని సందర్భంగా మనం చేస్తాం